జనసేనాని పవన్ తాను పోటీ చేసే స్థానాన్ని ప్రకటించారు. వచ్చే ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ ఎక్కడి నుండి పోటీ చేస్తారనే సస్పెన్స్ కొనసాగుతోంది. తాజాగా స్వయంగా పవన్ తాను పిఠాపురం నుండి పోటీ చేస్తానని వెల్లడించారు. ప్రస్తుతానికి ఎంపీగా పోటీ చేసే ఆలోచన తనకు లేదన్నారు. పిఠాపురం నుండే పోటీ చేస్తానని స్పష్టం చేశారు.
జనసేన పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నారు. నా గురువు దత్తాత్రేయుల అవతారమైన నా గురువు దత్తాత్రేయుల అవతారమైన శ్రీపాద శ్రీవల్లభుడు జన్మస్థలం అది, శక్తిపీఠం అది. అక్కడి నుంచి పోటీ చేస్తాం. అనంతపురంలో కొడదాం తర్వాత భవిష్యత్తులో. ఇప్పుడు పొత్తు కొట్టనే, తర్వాత జనసేన కొడదాం.